ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి సానుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ముఖ్యంగా రెండవ స్థానంలో ఉన్న శుక్రుడు యోగిస్తున్నాడు. దీనివల్ల వారం ప్రారంభం బాగానే ఉంటుంది. ఈ వారం మీరు మీ ఆసక్తికి అనుగుణంగా మీ పనిని ఎంచుకునే అవకాశం ఉంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. అందుకే నిర్భయంగా పనిచేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు ఆనందం మరియు విలాసవంతమైన జీవన శైలి వైపు ఆకర్షితులవుతారు. మగ స్థానికులు కూడా కొత్త స్నేహితురాల్ని పొందవచ్చు. వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. మీ సామాజిక పరిచయాలు ప్రభావవంతంగా ఉంటాయి. మీ పిల్లల చదువులో అద్భుతమైన విజయంతో మీరు ఉల్లాసంగా ఉంటారు. కుటుంబంలో కొంత ఫంక్షన్ షెడ్యూల్ చేయబడవచ్చు. అయితే ఇంట్లో యంత్రాల్ని ఉపయోగించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ఎన్నికల స్వభావం వల్ల కొంతమందికి మీపై కోపం రావచ్చు. ఇతరుల సౌలభ్యం చూసిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన విషయాలపై సమయాన్ని వృధా చేయకండి. ఇతరులకి చూపించే పనిలో నష్టపోతారు. ఏదైనా గత చెడు జ్ఞాపకం అకస్మాత్తుగా తాజాగా మారవచ్చు. ఆర్థిక విషయాలకి సంబంధించి సమతుల్య వైఖరిని అవలంబించండి. మీరు ఆలోచించకుండా ఏ పని చేయకూడదు. ఎందుకంటే దీని కారణంగా మీరు మీరే కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు దక్షిణమూర్తిని ఆరాధించండి మరియు పేదలకి దానాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పంతొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.